హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగినటువంటి వారికి అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఒక అప్డేట్ అనేది ఇవ్వటం అయితే జరిగిందండి. ఈ అప్డేట్లో రేషన్ కార్డులు ఉన్న వారికి అందరికీ కూడా కొన్ని గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయి, అలాగే కొన్ని బ్యాడ్ న్యూస్లు కూడా ఉన్నాయి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూడండి. అలాగే రేషన్ కార్డు లేకుండా కొత్తగా అప్లై చేసుకోవాలి, కొత్తగా పెళ్ళయి రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనే వాళ్ళు కూడా ఈ వీడియోని అయితే చూడండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనండి. సో అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మరి మీరు చూడొచ్చు, ఓకేనా. లైక్ కూడా చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని గుడ్ న్యూస్లు అలాగే కొన్ని బ్యాడ్ న్యూస్లు అయితే జారీ చేసింది. ముందుగా అయితే మనం ఇప్పుడు బ్యాడ్ న్యూస్ గురించి మాట్లాడుకుందామండి. ఆ బ్యాడ్ న్యూస్లు ఏంటనేది ఇప్పుడైతే మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాము. ముందుగా చెప్పబోయే న్యూస్ గురించి అయితే నాకు కూడా ఆ బ్యాడ్ న్యూస్ అనేది నాకు కూడా ఇష్టం లేదండి. నాకైతే బ్యాడ్ న్యూస్ అనుకుంటున్నాను. సో దీన్ని మీరు గుడ్ న్యూస్ అనుకుంటారో బ్యాడ్ న్యూస్ అనుకుంటారో ఇంకా మీ ఇష్టం, నేనైతే చెప్తానండి. సెప్టెంబర్ ఒకటి నుంచి మీ ఇంటి వద్దకి రేషన్ అనేది డోర్ డెలివరీ రద్దండి. డోర్ డెలివరీ రద్దు అయితే చేస్తున్నారండి. సో మీ ఇంటి వద్దకే రాకపోయినా మీ వీధిలోకి అయితే వస్తుంది. వీధిలోకి వచ్చినప్పుడు సో ఆ వీధిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ సో అక్కడికి వెళ్ళి అందరూ కూడా రైస్ అనేది వేపించుకునే వాళ్ళు. సో ఇంక నుంచి మనకు కేవలం సెప్టెంబర్ ఒకటి నుంచే సో ఇది మనకు రద్దు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా మీ గ్రామంలో ఉన్నటువంటి రేషన్ షాపులు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీరైతే రైస్ తీసుకొచ్చుకోవాలండి. సో ఇదన్నమాట ఒక బ్యాడ్ న్యూస్ అయితే. నిజంగా నాకైతే బ్యాడ్ న్యూస్. సో మీ ఒపీనియన్ ఏంటో, సో మీకు ఇది మంచిదో కాదో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకు చెప్తున్నాను అంటే మిమ్మల్ని కామెంట్ చేయమని చెప్పేసి, ఇది ప్రభుత్వానికి ప్రజలే తెలియజేశారంట అండి. సో సో మాకు డోర్ డెలివరీ ఇష్టం లేదు, ఎందుకంటే రెండు రోజులు వేసేసి వాళ్ళు అడ్రస్ లేకుండా వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత మేము అడిగితే ఇంక మాకు ఆ నెలంతా కూడా మాకు బియ్యం అనేది ఉండటం లేదు, అందుకని చెప్పి మాకు రేషన్ షాపే బెటర్ అని చెప్పేసి చాలా చాలా మంది ప్రభుత్వానికి ఫిర్యాదులు అయితే చేశారంట. సో దానికని చెప్పి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే మీకు డోర్ డెలివరీ ఇష్టమా లేకుంటే రేషన్ షాప్కి వెళ్ళడం బెటరో, దీంట్లో ఏది నచ్చితే అది మాత్రం కామెంట్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటి కామెంట్స్ను ప్రభుత్వం గుర్తించిందనుకోండి, సో మళ్ళీ కూడా మీకు డోర్ డెలివరీ తీసుకొచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీకు ఏది ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనండి. నెక్స్ట్ మనం చెప్పుకోబోయే బ్యాడ్ న్యూస్ ఏంటంటే, సో రైస్ అనేది ఎవరైతే తీసుకోవడం లేదో, సో ఆ రైస్ అనేది చాలా మంది తినడం లేదండి. సో బయట తీసుకునే రైస్ అయితే తీసుకుంటూ ఉంటారు. రేషన్ షాప్లో వచ్చే రైస్ అనేది చాలా మంది తినడం లేదు. అట్లాంటి వాళ్ళందరూ వాళ్ళ రేషన్ కార్డు అనేది ఆపేసి రైస్ తీసుకోకుండా సో కేవలం పథకాల నుంచి వచ్చే డబ్బులు అంటే అమ్మఒడి కావచ్చు, అలాగే తల్లికి వందనం అమ్మఒడి కావచ్చు, వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేలు కావచ్చు. సో ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వంలో, ఇప్పుడు మనకు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గత ప్రభుత్వంలో ఇవన్నీ కూడా తీసుకుంటున్నారే కానీ రైస్ మాత్రం తీసుకోవట్లేదు. అట్లాంటి వాళ్ళకందరికీ కూడా రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారండి. సో ప్రభుత్వం మీకు ఎక్స్క్యూజ్ చేసి మీకు రద్దు కాకుండా ఉండాలి అంటే మీరు ఇప్పటి నుంచి అయినా రైస్ అనేది కంటిన్యూగా వేయించుకోండి. ఎందుకంటే వేయించుకున్న వాళ్ళకి అందరికీ కూడా రైస్ ఎవరైతే తీసుకోవడం లేదో వారందరికీ కూడా రైస్ కార్డులు రద్దు చేస్తామని చెప్పేసి దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం అప్డేట్ అనేది జారీ చేసింది. ఒకవేళ మీరు తినకపోయినా అమ్ముకోవద్దండి. ఒకవేళ మీరు తినడం లేదంటే అమ్ముకోవద్దు. మీ బంధువులకి మీ చుట్టాలకి ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవ్వండి, అంతేకాని అమ్ముకోవద్దు. ఎందుకంటే అమ్ముకున్న వాళ్ళకి రైస్ అనేది ఎవరైతే అమ్ముకుంటున్నారో వారికి కూడా కార్డులు అయితే రద్దు చేస్తున్నారండి. రైస్ తీసుకోని వారికి, రైస్ అమ్ముకునే వారికి, రైస్ కొనుక్కునే వారికి ఈ రైస్ గురించి చాలా మందికి మనకు రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారు. సో మీకు ప్రభుత్వం ఎక్స్క్యూజ్ చేసి మీ రేషన్ కార్డులు రద్దు కాకుండా ఉండాలి అంటే మీరు మాత్రం అమ్మకుండా ఉండండి. సో మీరు తినకపోతే మీ బంధువులకి చుట్టాలకి ఇవ్వండి, అది కూడా అందరికి తెలిసేలా కాకుండా సీక్రెట్గా ఇవ్వండి. అంటే తినని వాళ్ళకి ఎందుకు, అందుకని చెప్పి రేషన్ తీసేద్దామని చెప్పేసి ప్రభుత్వం డిసైడ్ అయిపోయింది. అది కూడా మీరు తెలియకుండా ఇవ్వండి. సో మీ బంధువులకి చుట్టాలకి, అంతేగాని డబ్బులకైతే అమ్మొద్దండి. డబ్బులకి ఎవరైతే కొనుక్కుంటున్నారో వారందరికీ సో రేషన్ కార్డు రద్దు చేస్తున్నారు, అమ్మిన వాళ్ళకు కూడా రద్దు అయితే చేస్తున్నారు అనమాట. ఇదన్నమాట బ్యాడ్ న్యూస్లు. సో ఇప్పుడు మనం గుడ్ న్యూస్ల గురించి అయితే మాట్లాడుకుందామండి. మనకు త్వరలోనే రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అయితే వస్తున్నాయండి. సో ప్రజెంట్ మనకు పాత రేషన్ కార్డులు అయితే ఉన్నాయి కదండి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రేషన్ కార్డులు అయితే ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనకు రద్దు చేస్తున్నారండి. సో అవన్నీ కూడా తీసేసి వాటి ప్లేస్లో మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వంకి సంబంధించి రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు. పాత రేషన్ కార్డులన్నీ కూడా తీసేస్తున్నారు. సో దాని గురించి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది సో ఇది మామూలు న్యూసేనండి. సో తర్వాత చూసుకున్నట్లయితే కొత్తగా ఎవరైతే రేషన్ కార్డు కొత్తగా పెళ్ళైనటువంటి వారికి కొత్తగా రేషన్ కార్డు అనేది మనకు సెప్టెంబర్ నుంచి అయితే వస్తుందండి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళయ్యి ఎవరైతే రేషన్ కార్డు లేకుండా ఉంటారో అట్లాంటి వాళ్ళకి ముఖ్యంగా ప్రాధాన్యతని ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కొత్తగా పెళ్ళయ్యి ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారందరికీ కూడా సెప్టెంబర్ నుంచి దీనికి సంబంధించి మీకు సచివాలయంలో రేషన్ కార్డు అనేది అప్లై చేస్తారండి. మీరందరూ వెళ్ళి కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. మరి ముఖ్యమైన గుడ్ న్యూస్ ఏంటంటే లాస్ట్ మనకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా మందికి డిలీట్ ఆప్షన్ అనేది లేకుండా పోయింది. సో ఇద్దరిలో ఒకరిని డివైడ్ చేయాలన్నా కూడా చేయలేకపోయాము. దీనికి సంబంధించి కూడా మనకైతే కొత్త అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే డిలీట్ ఆప్షన్ కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగిందండి. నెక్స్ట్ మనకు సైట్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఇంతకు ముందు మీ కార్డులో నుంచి ఎవరైతే డిలీట్ చేయాలనుకున్నారో వాళ్ళందరినీ కూడా మీరు డిలీట్ అయితే చేయొచ్చు. అలాగే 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 మీ కార్డులో ఎవరి పేరైనా కావచ్చు, మీ కార్డులో ఉన్నటువంటి ఎవరి పేరైనా, అలాగే మీ ఇంటి పేరు కావచ్చు, అంటే మీ ఇనిషియల్ కావచ్చు, ఎవరికైనా తప్పులు కనుక ఉన్నట్లయితే వాటిని కూడా మీరు సెప్టెంబర్ నెలలో మీరు అవన్నీ కూడా సరైతే చేసుకోవచ్చండి. సో డిలీట్ ఆప్షన్ కావాలి అనుకుంటే మీ కార్డుల నుంచి ఎవరైనా రిమూవ్ చేయాలనుకుంటే సో మీరైతే చేయొచ్చు. అయితే ఇంకో ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఒక రేషన్ కార్డులో నుంచి ఒకరిని డిలీట్ చేయాలన్నా, ఒక రేషన్ కార్డులోకి ఒకరిని ఎంటర్ చేసుకోవాలన్నా అప్పట్లో ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చి తంబైతే పెట్టాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అలా లేదండి. ఎవరు ఎంటర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళినా సరిపోతుందండి. ఎందుకంటే ఎన్నో పనుల మీద వెళ్తూ ఉంటారు, ఇంకా పని ముగించుకొని ప్రతి ఒక్కరు కూడా కార్డు కోసం వెళ్ళాలంటే వెళ్ళలేరు. కాబట్టి ఎవరైతే ఎంటర్ అవ్వాలనుకుంటున్నారో రేషన్ కార్డుకి వాళ్ళు మాత్రమే వెళ్తే సరిపోతుంది. అలాగే ఎవరైతే డిలీట్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే వెళ్తే సరిపోతుంది. వాళ్ళతో పాటు ఆ రేషన్ కార్డులో ఇంకో ఒక్కరు వెళ్ళినా కూడా చాలు, అందరూ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదండి. సో నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా చూసుకున్నట్లయితే సరుకులు సరుకులు అనేటివి మనం గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు సో చక్కెర మాత్రం రెగ్యులర్గా వేసేవాళ్ళు, అలాగే అప్పుడప్పుడు గోధుమ పిండి మాత్రమే ఇచ్చేవాళ్ళు, ఇంకేమీ ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఐదారు రకాల సరుకులు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అవి కూడా సబ్సిడీ కింద. మనం షాపుల్లో చూసుకున్నట్లయితే రేట్లు అయితే చాలా రకాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఆ రేట్లను తగ్గించేసి చాలా తక్కువగా సబ్సిడీ కింద అయితే మనకు ఈ రేషన్ షాపులో అయితే మనకు కందిపప్పు, ఆయిల్, అలాగే షుగరు, గోధుమ పిండి, రాగులు ఇట్లాంటివన్నీ కూడా సో మనకు ప్రభుత్వం అయితే అందిస్తాము సబ్సిడీ కింద చాలా తక్కువ రేట్లకు అయితే చెప్పడం అయితే జరిగింది. మరి వీటిలో మీకు ఏది గుడ్ న్యూస్ అనుకుంటున్నారో, ఏది బ్యాడ్ న్యూస్ అనుకుంటున్నారో, ఏది బెటర్ అనుకుంటున్నారో, ఏది బెస్ట్ అనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంటి వద్దకి బెస్టా, డోర్ డెలివరీ బెస్టా, లేకుంటే రేషన్ షాప్కి వెళ్ళడం బెస్టా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనండి, వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.